Very good morning friends. Andhra Pradesh శాసన మండలి సమావేశాల్లో కొన్ని రోజుల పాటు సభా సమయాన్ని ఎత్తివేయడం పట్ల MLC alapati rajendra prasad ఆవేదన వ్యక్తం చేశారు. సభ అనేది ప్రజాస్వామ్యానికి అద్దం లాంటిదని, సభ్యులు అడిగే ప్రశ్నల ద్వారా ప్రభుత్వం చేసే పనులపై ప్రజలకు స్పష్టత లభిస్తుందని పేర్కొన్నారు. ఈ అవకాశం కోల్పోవడం కొంత బాధాకరమన్నారు. అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్తో ఆయన చిట్చాట్ చేస్తూ, ఇటీవల సభలో ప్రవేశపెట్టిన కీలక బిల్లులు సామాన్య ప్రజలకే కాకుండా మధ్యతరగతికి కూడా ఎంతో ఉపయోగకరమన్నారు. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ, విద్యారంగంలో అంతర్జాతీయ లీగల్ యూనివర్సిటీ స్థాపన మరియు ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించిన చట్టాలు సమాజంలో మార్పు తేనున్నాయన్నారు. వేలాది మంది ఉపాధ్యాయులకు ఎటువంటి అడ్డంకులు లేకుండా బదిలీలు అమలు చేయడం సరికొత్త దిశగా తీసుకెళ్తుందన్నారు. అలాగే పరిశ్రమల రంగంలో కొత్త అవకాశాలను సృష్టించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, కొత్త కమర్షియల్ విధానాల ద్వారా 20 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా జరుగుతున్నట్టు ఆయన వెల్లడించారు. వ్యవసాయ రంగంలో కూడా కొన్ని కీలక సవరణలు జరిగాయని, దీని ద్వారా రైతులకు ఎంతో మేలు చేకూరుతుందన్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిపి ఏర్పాటు చేసిన అలయన్స్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ను భారతదేశంలో ఒక ప్రయోగశాలగా మారుతుందని, ఈ పాలనలో రాష్ట్రం అభివృద్ధి దిశగా వేగంగా దూసుకెళ్తుందన్నారు. డిఎస్సి ద్వారా 16,000 మంది ఉపాధ్యాయులను అత్యంత పారదర్శకంగా నియమించడం జరిగింది. ప్రభుత్వం తీసుకున్న ముఖ్యమైన అడుగన్నారు. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు సమాజంలో సుస్థిరమైన మార్పును తీసుకొస్తాయని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా? మరింత ఆలస్యం, let's go.
శాసన మండలి సభా వ్యవహారాల్లో కొన్ని రోజులు ప్రశ్నోత్తర సమయాలను ఎత్తివేయటం కొంత బాధాకరం. ఎందుకంటే సభ్యులు ఏ ఏ ప్రశ్నలు వేస్తారో ఆ ప్రశ్నలు ప్రభుత్వం ద్వారా రాబట్టుకున్నట్లయితే సమాజానికి అది ఒక మంచి సందేశాన్ని సభ్యుల ద్వారా ఏ పార్టీలైనా వారి ద్వారా ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుందనే దానికి ఒక అకౌంటబిలిటీని మనం చూపించడానికి అవకాశం ఉంటుంది. అది కొన్ని రోజులు జరగకపోవటం అనేది ఒక బాధాకరం. జరిగిన ప్రశ్నలకు సమాధానం రాబట్టుకోవటంలో సభ్యులు ఆనందంగా ఉన్నారు. బిల్స్ ప్రవేశపెట్టే దాంట్లో ఈ తప్ప ప్రత్యేకమైన బిల్ ఏంటంటే GST 2O, సమాజానికి ఎంతో అవసరమైనటువంటి బిల్లు, సామాన్య మధ్యతరగతికి ఇదెంతో ఉపయోగకరమైనటువంటి బిల్లు. రెండు, సామాజిక అంశాలకు సంబంధించి ఎస్సీ వర్గీకరణ బిల్లు. మూడు, విద్యా విధానంలో ఇంటర్నేషనల్ లీగల్ యూనివర్సిటీ స్థాపించాలని చెప్పి ఒక ఆలోచన చేయటం అనేది లీగల్ కాన్సెప్ట్లో యాజ్ అన్ అడ్వకేట్గా I appreciate that bill. ఈరోజు విద్యా విధానంలో చాలా మార్పులు తీసుకొస్తున్నారు. ఆ మార్పులకు అనుకూలంగా మరి గతంలో ప్రవేశపెట్టిన బిల్లు ఇది ఈ రోజున ట్రాన్స్ఫర్స్ విషయంలో ఇన్ని వేల మంది, లక్షల మంది ఉపాధ్యాయులకి without having any hindrance is going on. అదేవిధంగా ఈ రోజున ఇండస్ట్రీ ఎట్లా తీసుకురావాలి, ఎట్లా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, how to establish industries in the state, new కమర్స్ని invite చేయటం, రెండోది 20 లక్షల ఉద్యోగాలని ఏ రకంగా ఇవ్వాలి, ఇట్లా అన్నిటి మీద చాలా బ్రహ్మాండంగా సభ నిర్వర్తించడం జరిగింది. దీంతో పాటు సూపర్ 6, అదేవిధంగా వ్యవసాయంలో కొన్ని అమెండ్మెంట్స్, ఇవన్నీ ఏమిటంటే for the first time in the state under the leadership of alliance government, Telugu Desam, BJP, అదేవిధంగా జనసేన కూటమి నాయకత్వం కింద చాలా అద్భుతమైనటువంటి ఇది ఒక పెద్ద ఈ రాష్ట్రం భారతదేశానికి ఒక ప్రయోగశాలగా మారబోతుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే సర్వీస్ సెక్టర్లో కూడా గతంలో IT సెక్టర్ని కానీ ఏ రకంగా ఇనిషియేట్ చేశారు 2004కి ముందల 1994 to 2004 ఏ రకంగా ఈ రాష్ట్రంలో విద్యా విధానం ఉమ్మడి రాష్ట్రంలో జరిగిందో దానికంటే ఒక అడుగు ముందుకు వేసి P4 system కానీ, PPP model కానీ, వీటన్నిటి ద్వారా విద్యా విధానం కానీ, అదేవిధంగా క్వాంటమ్ వ్యాలీ విషయంలో కానీ ఆల్రెడీ జీనోమ్ వ్యాలీ పెట్టడం జరిగింది. ఏఐ అనేది ప్రధానంగా మనం ఇన్ఫ్లుయెన్సెస్ ఏ రకంగా ఈ రోజున వ్యవసాయాన్ని అభివృద్ధి చేయొచ్చు ఏఐ ద్వారా, ఎన్నో రకాలుగా ఏఐ ద్వారా ఈ టూల్ ద్వారా మనం ఇంకొక స్టెప్ అహెడ్ వెళ్ళటానికి ఆస్కారం అయ్యేలాగా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి అంశాలన్నీ కూడా చర్చించి ప్రతిపక్షం లేకపోయినా ప్రతిపక్షం బాధ్యత అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ప్రతిపక్ష బాధ్యత, ప్రజల వాయిస్ వినిపించాల్సిన బాధ్యత ప్రతిపక్షం అనుకున్నా వాళ్ళు విస్మరించినా కూడా ఆ బాధ్యత కూడా ప్రభుత్వ పరంగా ప్రతిపక్ష పరంగా రెండు బాధ్యతలు ప్రభుత్వమే తీసుకొని ప్రశ్న సమాధానం రెండింటిని కూడా ప్రజలకి అనుకూలంగా, యూరియా కొరత మధ్యలో వచ్చిందని చెప్పి కృత్రిమ కొరతను క్రియేట్ చేయడం దాన్ని కూడా ఫిజిల్ అవుట్ చేసి రైతుకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో బ్రహ్మాండంగా అటు అసెంబ్లీలోను ఇటు కౌన్సిల్లో కూడా ఉభయ సభల్లో కూడా చర్చ అత్యంత సమర్థవంతంగా ప్రయోజనాలు కూరేలాగా ప్రజా ప్రయోజనకారిగా ఈ సభ ఉండేలాగా నిర్వహించినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. డిఎస్సి మోడల్ సభలో చర్చ కానీ, లేకపోతే సభ ఆ తర్వాత బయట సభ నిర్వర్తించింది కానీ, డిఎస్సి మెగా డిఎస్సిని నిర్వహించడం కానీ it's a abnormal issue. ఇది అంటే ఎవరూ చేయలేనటువంటి బ్రహ్మాండంగా ఎక్కడ కూడా చిన్న అంశానికి కూడా తావు లేకుండా ఏ కోర్టు యొక్క తీర్పు దీన్ని ఆపలేనటువంటి పరిస్థితిలో అంత గొప్పగా నిర్వహించినటువంటి నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.